దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. Daily Blessing అనే కార్యక్రమం ద్వారా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఎంతగానో దీవిస్తున్న విధానంకై ప్రభుని ఘనపరుస్తున్నాం, ప్రభుని కీర్తిస్తున్నాం. అనుదినం ఈ కార్యక్రమాన్ని వీక్షించండి, దేవుని యొక్క వాగ్దానాన్ని పొందుకోండి. ఆ వాగ్దానం అయితే దేవుని సన్నిధిలో ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో ఖచ్చితంగా వాగ్దానం నెరవేరుస్తారని దైవజనుడిగా మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజున దేవుడు మనకిస్తున్న వాగ్దానం ద్వితీయోపదేశ కాండం పదిహేనో అధ్యాయం పదో వచనం ఈ విధంగా తెలియజేస్తుంది. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ఎంత గొప్ప అద్భుతమైన వాగ్దానం ఇది. ప్రియులారా, మనం ఎన్నో కార్యాలు చేయాలని ఆశపడుతూ ఉంటాం. దేవుడి కొరకు శూర కార్యాలు చేయాలని, దేవుని ప్రజల కొరకు ఎన్నో కార్యాలు చేయాలని, దేవుని యొక్క పరిచర్య కొరకు ఎన్నో కార్యాలు చేయాలని మనం ఆశపడుతూ ఉంటాం. అందుకని దేవుని యొక్క వాక్యం కూడా సెలవిస్తుంది, ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాదని. దేవుని పరిచర్య కొరకు, దేవుని ప్రజల కొరకు, దేవుని సేవకుల కొరకు, దేవుని కొరకు మనం ఏ కార్యము చేసినా కూడా ప్రతి కార్యంలో కూడా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. అవును ప్రియులారా, మనం చేసే కార్యాలు మన సొంత కార్యాలు కాదు. మనం చేసే ప్రతి పని కూడా మన సొంత పని కాదు. మనం దేవుని సహాయముతో దేవుని పనిని, దేవుని యొక్క పరిచర్యను మనం జరిగిస్తున్నాం. అందుకని దేవుడు అంటున్నాడు, నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. అవును ప్రియులారా, మీ కార్యములన్నిటిలో కూడా దేవుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నిలిచి ఉండాలని దైవజనులుగా మేము ప్రార్థన చేస్తున్నాం. నిశ్చయంగా మీరు కూడా దేవుణ్ణి అడగండి, దేవా ఈ వాగ్దానం నా జీవితంలో, మా జీవితంలో నెరవేర్చండి ప్రభు అని అడగండి. నిశ్చయముగా మీ కార్యముల విషయంలో దేవుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా మీ మీద ఉంటుంది. దేవుడి వాగ్దానం చేత మిమ్మల్ని అందరినీ కూడా తృప్తిపరచునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, ప్రేమగల నాయన, జీవాధిపతి, మీకు వందనాలు. ఈ ఉదయం మీరు మాకు ఇచ్చిన వాగ్దానముకై నీకు స్తోత్రాలు. తండ్రి, వాగ్దానం చేత మా ప్రియులందరినీ సంతృప్తిపరచండి. తండ్రి, దినం వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నూరినట్లుగా వర్ధలింపచేయమని ప్రార్థన చేస్తూ బలహీనలు బలపరిచి రోగులను స్వస్థపరచండి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన సదా మనందరికీ తోడే నడిపించునుగాక. Amen. God bless you all.